ఈరోజు విశ్వ హిందూ మరియు బజరంగ్ దళ ఆధ్వర్యంలో సరుబుజ్జిలి మండలంలో మనం అక్రమంగా గో అక్రమ రవాణాను అడ్డుకున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో మనకి గోవిందరావు గారు పాల్గొన్నారు. అలాగే గోవును జాతీయ జంతువుగా ప్రకటించాలి అనే ఒక ఉద్దేశంతో మనం ఉన్నాము. కానీ అది జరిగే పనిలో లేదు. ఎందుకంటే గోవుల్ని ఇలాగా చంపడానికి చూడండి, గోవు బొమ్మ పెట్టుకున్నారు. మళ్ళీ వెహికల్ కూడా చూడండి, నెంబర్ బోర్డు కూడా లేదు. ఏమిటి ఇలా చేస్తే? చూడండి, ఇన్ని ఆవులు చంపడానికి వెళ్తున్నాయి. ఈ విదేశీయులకు కూడా ఇది ఈ యొక్క గోవుల్ని పంపించడం జరుగుతుంది. యానిమల్ రియల్టీ క్రూజ్ యాక్ట్ ప్రకారం ఒక వాహనంలో అత్యధిక మోతాదుకి అంటే రెండు మూడుకు మించి గోవులను తరలించడానికి వీల్లేదు. కానీ ఇక్కడ వీళ్ళు సుమారు ఒక వెహికల్లో పది వరకు దగ్గరగా అడిచి మరీ పెట్టారు. తర్వాత ఆర్టీఐ నిబంధన ప్రకారం ఒక వెహికల్ అనేది ఇంత లెంత్ ఉండదు. చూడండి, ఒక టైర్ నుంచి ఇంత లెంత్ ఉండదు. కానీ వీళ్ళు ఇక్కడ ఈ వెల్డింగ్ చేసి ఎక్స్టెండ్ చేశారు. మనం గమనించాల్సినటువంటి ఉంది. కాబట్టి మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా మనము కాపాడుకోవాలి. జై శ్రీరామ్.